మనలోన మట్టి వాసన తట్టి లేపిందమ్మ పల్లెదనమ్మ గొంతు మూసన. పుట్టి పడుతుందమ్మ నాలో నా మట్టి వాసన, తట్టి లేపిందమ్మ పల్లెదనమ్మ గొంతు మూసన. వీరుల శూరుల కథలను దాచావు గుండె లోతున, విప్పి చెప్పవేమి పల్లె తల్లి నా గొంతున, ప్రజలకు నా గొంతున. పుట్టి పడుతుందమ్మ నాలో నా మట్టి వాసన, తట్టి లేపిందమ్మ పల్లెదనమ్మ గొంతు మూసన. నిద్రపోయే అద్దుమరాత్రి గద్దరన్న పాటే నన్ను పొద్దు పొడుపులా లేపింది, పాట నాలో ప్రవహించింది. గోరటి రాసేటి పదము విప్లవాల విమల కవిలము అలుముకొని నిలువెల్ల నన్ను జనము గొంతులా మార్చింది. పెరక పల్లె మట్టి గర్భాన పుట్టిన చిన్న నలుసుని ప్రతి గుండెలోన కొలు ఉండేలా ఇచ్చావు గొంతుని. కడుపు కొరకు నేను లారీ డ్రైవరునైనా వదలు లేదు ఏనాడు పాటను. బక్కరైతు నా కన్నా తండ్రి దుర్గయ్యరు, రైతు కోసమే చూసి మట్టి రాగమిత్తినా. బస్త బియ్యమే పోసి తోలేను బ్రతుకు పోరుకు, నా చల్లని తల్లి పోసవ్వారున పడితిని నీకు. ఉట్టి పడుతుందమ్మ నాలో నా మట్టి వాసన, తట్టి లేపిందమ్మ పల్లెదనమ్మ గొంతు మూసన. నన్ను నమ్మి వచ్చిన స్వరూపకు పాటతోనే ఇచ్చాను నీడ, తోటి చిన్నారి చూపే అందమైన బంధాల జాడ. అర్జునుడికి గాండీవంలా దొరికినాది నా భార్య స్వరూప, అక్షరాల ఆయుధమిచ్చి పాటగాడిగా గెలిపించి రాష్ట్రాలేలే నేతల గాథలు ఆలపించిన, చెమట చుక్కల్లో తెలిసే పేదల బాధలు ఆలకించిన.
సభాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు ఆకునూరు రాజ్కుమార్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన రాష్ట్ర గౌరవాధ్యక్షులు గౌరవనీయులు కొంగర శంకర్ మాదిగ గారికి, అదేవిధంగా మాదిగ స్టూడెంట్స్ యూనియన్ అధ్యక్షులు సతీ మన శాంతికుమార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు రమేష్ గారికి, రాష్ట్ర ప్రధాన ప్రధాన కార్యదర్శి ధ్రువయ్య గారికి, అరిపిల్ల ధ్రువయ్య గారికి, అలాగే వివిధ ప్రాంతాల నుండి వచ్చిన నా మాదిగ రక్త సంబంధికులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు, జై భీములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి సమయభావం, సమయం బాగా అయింది. మనం పదకొండు అనుకున్నాం, మరి పదకొండు కాకుండా చాలా టైం అయిపోయింది కాబట్టి కొంత వేరే వెళ్ళేది ఉన్నది కాబట్టి ఎక్కువ టైం మాట్లాడకుండా ఒక రెండు నిమిషాల్లోనే ఇది ఖతం చేద్దాం. ఎందుకంటే మనకు ఏబిసిడి వర్గీకరణ అయిపోయింది, ఇప్పుడు వర్గ పోరాటం అయిపోయింది కాబట్టి అస్తిత్వ పోరాటాలు అనేవి చాలా ముఖ్యం. మరి అస్తిత్వ పోరాటాల్లో మన హక్కులు, ఆత్మగౌరవం, మన మీద దాడులను తిప్పికొట్టాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరి మీద ఉన్నది. మరి అదే కాకుండా ఇవాళ మనం యావత్ జాతి ఏకమైతేనే రాజ్యాధికారం మీదకి పోవాల్సి వస్తుంది. మరి ఎవరికి వారు యమునా తీరే అంటే మనం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి మన జాతి సమైక్యత కోసం, జాతి ఆత్మగౌరవం కోసం, మరి జాతి హక్కుల కోసం మరి కొట్లాడాల్సిన సమయం అయితే ఆసన్నమైంది. మరి రాష్ట్రంలో, దేశంలో అణగారిన వర్గాల మీద, బలహీన వర్గాల మీద, దళిత బహుజనుల మీద మరి అనేకమైన దాడులు జరుగుతున్నాయి. ఆఖరి వరకు కులాంకార హత్యలు జరుగుతూ ఉన్నాయి, పరువు హత్యలు జరుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి అన్నింటిని కూడా మన లాంటి వాళ్ళు లేవు ముక్తకంఠంతో ఖండించకపోయినట్టయితే అవి విచ్చలవిడిగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడికక్కడ ఖండిస్తూ మరి దీన్ని ఎక్కడికక్కడ మనం ఐక్యమత్యతో ఉంటేనే మనం దీన్ని ఎదిరించగలుగుతాం, మరి దీన్ని మనం తిప్పికొట్టగలుగుతాం, మరి దానికి ప్రత్యుత్తరం కూడా ఇవ్వగలుగుతాం తప్ప మరొకటి లేదని తెలియజేస్తూ, అదేవిధంగా మరి మనం ఇవన్నీ ఎదుర్కోవాలంటే, మనం సమైక్యంగా ఉండాలంటే, ఇవాళ మన జాతి ఐక్యతగా ఉండాలనుకుంటే మనం ఏం చేయాలి? మరి ఏం చేయాలనుకున్నప్పుడు మనకున్న మన జిల్లాకు వచ్చేటప్పటికి పద్దెనిమిది నియోజక పద్దెనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి, పద్దెనిమిది మండలాలు ఉన్నాయి, మూడు నియోజకవర్గాలు ఉన్నాయి. మరి ఈ పద్దెనిమిది మండలాలు మూడు నియోజకవర్గాల్లో ఉన్న అన్ని మండల కమిటీలతో పాటు మరి జిల్లాలు ఫుల్ఫిల్ చేసి ఈ జిల్లాలో ఉన్న మన యావత్ మాదిగ జాతి ఐక్యతకు కృషి చేసి మరి మన మాదిగ హక్కుల దండోరను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఏ విధంగా బలోపేతం చేయాలి, ఇవాళ రాజ్యాధికారంలో మనం ఏ విధంగా ఉండాలి, ఇవాళ రాజ్యాధికారమే మన ప్రథమ లక్ష్యం, ఏకైక లక్ష్యమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి రాజ్యాధికారం అని మన మాటలు చెప్తే రాజ్యాధికారంలో మనం ఉండలేము. ఇవాళ రాజ్యాధికారం కోసం మనం ఎన్నో త్యాగాలు, పోరాటాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇవాళ political power is the master key అన్న బాబాసాహెబ్ అంబేద్కర్ మరి ఆ మాటను మనం తీసుకున్నట్టయితే, ఎప్పుడైతే మనం రాజ్యాధికారంలో ఉన్నట్టయితే మన సమస్యలు పరిష్కారం అవుతాయి, మనకు ఆత్మగౌరవం దక్కుతుంది, మనం అన్నింటిలో కూడా మనం ముందుంటాం. మరి అదేవిధంగా సోదరులారా, మన ఇవాళ మనం రాష్ట్రంలో దేశంలో జరుగుతున్న ఈ అక్రమ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ దాడులు ఇవన్నింటిని తిప్పికొడుతూ మన సంఘటితం పరుచుకొని, అసంఘటితంగా ఉన్న మన మాదిగ యావత్ మాదిగ జాతిని సంఘటిత పరుచుకొని ఇవాళ కలిసి వచ్చే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో కలిసి మనం ఉద్యమాలు నిర్మాణం చేసి ఇవాళ మన బీసీలో బీసీలతో కూడా కలిసి పనిచేసి మరి మన బహుజన రాజ్యం కోసం పనిచేయాల్సిందిగా మరి నేను మనవి చేస్తూ, అదేవిధంగా మన గౌరవ అధ్యక్షుడు వచ్చింది కాబట్టి మరి ఆయన ఉద్యమ బలోపేతం కోసం మరియు భవిష్యత్ కార్యాచరణ కోసం రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా, మరి ఇక్కడ అందరూ మాట్లాడడానికి సమయం లేదు కాబట్టి కొంత అన్యత భావ.
జై భీమ్.
ఈరోజు మాదిగ హక్కుల దండోరా బెల్లంపల్లి జిల్లాలో జరుగుతున్న సమావేశానికి ఈ సమావేశానికి సభ అధ్యక్షత వహిస్తున్న మా రాజన్న గారికి, అదేవిధంగా మాదిగ హక్కుల దండోరా వర్కింగ్ ప్రెసిడెంట్ చిలకరాజు నరసన్న గారికి, స్టేజ్ మీద ఉన్న అందరికీ పెద్దలకి అందరికీ పేరు పేరున నా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మాదిగల ఆత్మగౌరవం కోసం మరో పోరాటానికి మాదిగ హక్కుల దండోరా మల్ల యాత్రకు సిద్ధపడింది. మాదిగలకు జరుగుతున్న అన్యాయం పైన, గతంలో జరిగిన అన్యాయాలపైన ఏదైతే వర్గీకరణ అంశంపై మాదిగలంతా ఏకతాటిపైకి ఉండి ఇవాళ వర్గీకరణ సాధించుకున్నామో అదే దిశగా మన మాదిగలకు దక్కాల్సిన వాటాలు కానీ దక్కపోవడం వల్ల ఇంతవరకు ఈ ప్రభుత్వంలో మాదిగలకు మంత్రివర్గ స్థానం లేదు. రెండు సంవత్సరాలు అయినా కానీ ఇంతవరకు మంత్రివర్గ స్థానం లేదు. అదేవిధంగా ఇంతవరకు కానీ మంత్రివర్గ స్థానంలో మాదిగలకు స్థానం కల్పించుడు కానీ ఏ ఒక్కరోజు క్యాబినెట్ సమావేశం కానీ ఢిల్లీ పోతురు కానీ ఏ ఒక్కరోజు మాదిగల అంశాన్ని మాత్రం ఎత్తట్లేదు. ఏమైనా వర్గీకరణ ఇచ్చినాం, ఆ అసెంబ్లీలో బిల్లు పెట్టినాం, ఈడికే అయిపోయిందని అనుకోకండి. దయచేసి చెప్తున్నాను, ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. రాజీవ్ యువ వికాస్ అనే ఏదైతే మీరు సిబిల్ స్కోర్ అని పెట్టిరో ఆ సిబిల్ స్కోర్ అనేది తక్షణమే వెనక తీసుకోవాలి. దళిత బంధు గతంలో దళిత బంధు చేసినప్పుడు ఏ ఒక్కరోజు సిబిల్ స్కోర్ గురించి అప్లై చేసుకున్నాం. ప్రతి ఒక్క మాదిగ బిడ్డకు కానీ బీసీలకు కానీ అందరికీ ఇచ్చి గవర్నమెంట్ చొరవ చూసుకోవాలని డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ పిల్లలు చదువుకోవాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ కార్పొరేట్ సెక్టర్లు ఎక్కువ ఎక్కువ అవడం వల్ల లక్షల రూపాయలు మన పైన దోచుకుంటున్నారు. అలా దోచుకోవడం వల్ల మన పిల్లలను చదివించలేని స్థితి స్థితిలో ఉన్నాం. కాబట్టి అటువంటి దాన్ని తిప్పికొట్టడానికి రేపు జరగబోయే సంవత్సరం అకాడమిక్ ఇయర్లో ఏదైతే ఉందో ఈ కార్పొరేట్ సెక్టర్ల సెక్టర్లకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ లెక్క సీట్లు ఇవ్వాలని తక్షణమే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ ఎడల మీరు నెరవేర్చకపోతే మాది హక్కుల దండోరా ఇదే ఎత్తున పెద్ద ఎత్తున ఉద్యమం చేయడానికి ఇందిరా పార్క్ కాడ చేసి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు ఇచ్చే ఎడల చెయ్యకపోతే ప్రభుత్వాన్ని తల వంచి ఎంతవరకైనా వెనకాలమని మాది హక్కుల దండోరా ముందుంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మాది హక్కుల దండోరా గతంలో ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి కాలంలో నుండి లీడ్ క్యాప్లకు భూములు ఇచ్చి ఆ కబ్జాలకు గురవుతున్నాయి. అటువంటి అంశ అటువంటి అంశాన్ని మా మాదిగ హక్కుల దండోర దృష్టికి చర్మ కార్మికుల సంఘం మా దగ్గర తీసుకువచ్చింది కాబట్టి దాని పక్షాన పోరాటం చేయడానికి మాదిగ హక్కుల దండోర ఇప్పటి నుండే ఆ అంశాన్ని ముందుంటుంది అనేది సభాముఖంగా తెలియజేస్తున్నాను. తక్షణమే మీరు ఏదైతే ఈ ఈ చర్మ కార్మికుల మీ టీం ఉన్నదో దాన్ని సందర్శించి దానికోసం మరో పోరాటానికి మాదిగ హక్కుల దండోర ముందుంటుందని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంచిర్యాల జిల్లాలో మంచి నిర్మాణం ఉంది. తక్షణమే మీకు ఒకటే చిన్న విజ్ఞప్తి, మీరు ఏదైతే మంచి నిర్మాణంగా ఉండి చిన్న చిన్న పొరపాట్లను దాన్ని సరిదిద్దుకొని కొందరు రాష్ట్ర కమిటీలో తీసుకోవాలని ఆ దృష్టికి నా దృష్టికి తీసుకొచ్చారు. వాళ్ళని కూడా రాష్ట్ర కమిటీకి తీసుకుంటాను. ఈ ఈ మంత్ కానీ నెక్స్ట్ మంత్ కానీ మన రాష్ట్ర వర్గ కార్యవర్గ సమావేశంలో మన ఆఫీసు కానీ హైదరాబాద్లో ఉంటుంది కానీ మాదిగ హక్కుల దండోర నుండి అదేవిధంగా మీ మంచిర్యాల జిల్లా నుండి పెద్ద ఎత్తున తరలించి విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మంచిర్యాల జిల్లా టీముకు మరియు వర్కింగ్ ప్రెసిడెంట్ గారికి పిలవగానే నన్ను ఇంత చక్కగా చూసుకొని ఈ మీటింగ్ అరేంజ్ చేయి అన్న రేపు అని చెప్పగానే ఇంత అందరిని పిలిపించి మీటింగ్ అరేంజ్ చేసినందుకు అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.